ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా సుషెన హెల్త్ ఫౌండేషన్, ధాత్రి మదర్ మిల్క్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో కాకినాడ GGH లో తల్లిపాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ICDS PD ఏ ప్రవీణ మాట్లాడుతూ, ఈ నెల 1 నుండి 7వ తేదీ వరకు నిర్దేశించిన కార్యక్రమాల ప్రకారం ICDS సిబ్బంది తల్లిపాల ఆవశ్యకతపై అవగాహన కల్పించాలని కోరారు. అదేవిధంగా డెలివరీ అనంతరం తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అనంతరం కాకినాడ అర్బన్ CDPO ఏ జ్యోతి GGH లో గల వార్డుల్లో ఉన్న తల్లుల వద్దకు వెళ్లి తల్లిపాలు ప్రాధాన్యత గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మిల్క్ బ్యాంక్ మేనేజర్ శివమాధవ్, జిల్లా బాలల రక్షణ అధికారి వెంకట్, సూపర్వైజర్లు K Dayamani, KS Arunasri, B Prabhavati, RMC medical విద్యార్థులు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా ఎంత శ్రమతో కూడిన పని అంటే పేరెంట్స్ కూడా, ఆ కుటుంబ సభ్యులు కూడా చాలా బాధాకరమైన విషయం అది. అంత అలా జరుగుతుందనంటే ఆ బిడ్డ తక్కువ బరువుతో పుట్టిన బిడ్డ, తక్కువ బరువుతో పుట్టిన బిడ్డకి మనం కంగారు మదర్ కేర్ ఇది కాదండి, పెద్ద ఫోటో ఉంటుంది, అది ఇవ్వండి, ఫోటో ఉంటుంది కంగారు మదర్ అనమాట. దానికి ఈ కిందన పొట్ట దగ్గర ఒక చిన్న సంచిలా ఉంటది, అందులో దాని పిల్లని దాచుకుంటది. దాచుకుంటే అది ఏం చేస్తుందంటే ఇలా పైకి చూసినప్పుడు ఒకసారి ప్రపంచాన్ని చూస్తుంది, మళ్ళీ దానికి భయం వేసినప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది పరిగెట్టినా ఎంత చేసినా కూడా ఇది పడదు, సంచిలా ఉంటది అనమాట. లోపల వెచ్చదనం ఉంటుంది దానికి. తల్లి లోపల ఒక కవర్ పెట్టినట్టుగా ఒక పాకెట్ లాగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ బిడ్డ చిన్న బిడ్డ పుడుతుంది, అది పెద్దగా ఎదిగే వరకు ఆ సంచిలోనే ఉంటుంది, ఆ తర్వాత బయటకు వస్తుంది. అంటే ఈ వెచ్చదనం అనేది మనం కూడా కల్పించాలి మన బిడ్డలకి. అలా కల్పించినప్పుడు ఏమవుతుందంటే మీకు బిడ్డ బరువు పెరుగుతుంది, బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. ఆ వెచ్చదనం కల్పించాలంటే మీరు నైటీలు వేసుకుంటే ఆ వెచ్చదనం కల్పించలేరు. అర్థమవుతుందమ్మా? అంటే మామూలుగా బ్లౌజ్ తీసేసి బిడ్డని ఇలా పడుకోబెట్టి పైనుంచి మళ్ళీ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బయట చాలా మంది మనకు మార్కెట్లో కొంతమంది ఇలా కట్టు కట్టుకుని ఇలా పైన ఇలా ఒకటి ఇలా ఒకటి కడతారు. అలా కట్టు కట్టుకుని ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు. ఆ కంగారు మదర్ కేర్ అనేది ఇది ఇలాగేనే కాదు, కానీ ఏంటంటే అది నైటీల్లో కుదరదు. కాబట్టి ఈ లో బర్త్ వెయిట్ బేబీస్ ఎవరైతే తక్కువ బరువుతో పుట్టారో ఆ పిల్లలకి తల్లి దగ్గర ఉండేలాగా, అంటే తల్లి ఛాతీ మీద పడుకోబెట్టి పైన ఇలాగా ఒక పల్చని క్లాత్ కట్టడం, మళ్ళీ ఇలాగ ఒక క్లాత్ కడితే అందులో ఉంటాడు వాడు. ఆడు కావాల్సి వచ్చినప్పుడు కిందకి జరుగుతాడు, పాలు తాగుతాడు, లేకపోతే మళ్ళీ అక్కడే ఛాతీ మీద పడుకుండిపోతాడు హాయిగా. ఆ విధంగా ఉండడం వల్ల బిడ్డ బరువు పెరుగుతాడు. అది లేకుండా మీరు బిడ్డని సపరేట్గా ఏదో ఒక రూమ్లో పడుకోబెట్టినాడు, పక్కన ఉయ్యాల్లో పడుకోబెట్టడం, ఎక్కడ మా పిల్ల అలసిపోతుందో అని ఆ బిడ్డను తీసుకొచ్చి ఎక్కువసేపు ఈ తల్లుల అతి ప్రేమ వల్ల, తండ్రుల అతి ప్రేమ వల్ల వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు, తల్లి దగ్గర రానివ్వరు. పాలు ఇచ్చినప్పుడు అలా ఇస్తారు, మళ్ళీ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. అది మంచి పద్ధతి కాదమ్మా. ఎక్కువసేపు తల్లి దగ్గర ఉండేలాగా చూడండి. మీకు ప్రేమ ఉండొచ్చు మీ పిల్లల మీద, కానీ తను ఒక తల్లి అయింది కదా, ఆ బిడ్డకి తనే తల్లి కదా. ఆ ప్రేమని దూరం చేయకండి దయచేసి. నేను చాలా మందిని అబ్జర్వ్ చేసింది ఇదే, ఇంకా చాలా.
తల్లిపాలు ముద్దు, తల్లిపాలు ముద్దు, తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు.
అమ్మ, తల్లిపాలు అమృతం, డబ్బా పాలు కషాయం. ఓకేనా? తల్లిపాలు అమృతం, తల్లిపాలు అవసరం, తల్లిపాలు అమృతం, తల్లిపాలు అమృతం.
ఏది పెడతామో దానివల్ల జరుగుతూ ఉంటాయి. కానీ ఒక అప్పుడే పుట్టిన బిడ్డకు ఒక్క చుక్క పాలు లోపల పడినా కూడా అది చాలా ఎనర్జీ ఇస్తుంది అనమాట. అందుకనే డెలివరీ అయిన తర్వాత మీకు డెలివరీ పోసిన డాక్టర్ గారితో పాటు చిన్నపిల్లల డాక్టర్ గారు కూడా వచ్చి పాలు తాగడం మొదలు పెట్టిందా లేదా చూసుకుంటారు. ఒకవేళ పాలు రావట్లేదు అంటే ఏం చేయాలో మీకు గైడ్ చేస్తారు. హాస్పిటల్లో డెలివరీ అయ్యడం వల్ల ఇవన్నీ ఉన్నాయి అవకాశాలు అనమాట. అందుకని చివరి నెలల్లోనే చెప్తారు, తల్లి స్తనాలన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి, బిడ్డ కోసము రెడీ చేసుకోవాలి, ప్లస్ ఎలాంటి పథ్యాలు చేయకూడదు. మనం అనుకున్నది ఏంటంటే కారపొడులు అవి వేసేసి పెట్టేయడం మూలంగా, అంటే తల్లి ఒళ్ళు తగ్గాలని చెప్పేసి కారపొడులు అవి వేసి పెట్టడం మూలంగా ఏంటంటే ఊరాల్సినంత పాలు ఊరవు. కానీ ఏ తల్లికైతే మనం చక్కగా అందరితో పాటు మామూలుగా పాలు కానీ ఒకేసారి మనం పూర్తిగా ఉన్న తీసే కొద్దీ కూడా నీళ్ళు ఊరుతూ ఉంటాయి కదా, అంతేనా? అలాగే ఉంచేసామనుకోండి అంతే ఉండిపోతాయి, అవునా? సో తల్లి బిడ్డకు ఆ 9వ నెల వచ్చేటప్పటికే కడుపులో ఉండగానే చీకడం మొదలు పెడుతుందంట బొట్టన వేలు బిడ్డ. సో కడుపులో ఉండగానే చీకడం ఎలాగో వచ్చు కాబట్టి ఎప్పుడైతే డెలివరీ అయిన వెంటనే బేబీని తల్లి స్తనం దగ్గరకు తీసుకువెళ్తే ఇమీడియట్ గా స్తనం పట్టుకొని చీకడం మొదలు పెడితే మనం స్విచ్ చేస్తే కరెంట్ ఆన్ అవుద్దా, లైట్ వెలుగుద్దా? అలాగే ఎప్పుడైతే బిడ్డ తల్లి స్తనం దగ్గరకు తీసుకెళ్తుందో బిడ్డ రెడీగా ఉంది పాలు తాగడానికి అని ఒక కాషన్ వెళ్తుంది. అప్పుడు పాలు స్రవించడం మొదలు పెడుతుంది. సో ముందు 2 చుక్కలు 3 చుక్కలు అలా వస్తూ మూడో రోజు వచ్చేటప్పటికి మీకు కంటిన్యూస్గా మీ బిడ్డ కనుక అన్నం తినిపించగలిగితే, 2 పూటలు ఫుడ్ పెట్టగలిగితే సమృద్ధిగా సరిపడా పాలు వస్తాయి. పాలు ఆగిపోవడం అంటూ ఏది లేదు. సో అలా అయితే కనుక ఏ జీవి కూడా తన పిల్లల్ని పెంచలేదు కదా. మన తల్లులు మానవులు కూడా మనం కూడా అంతే, అన్ని పాలు స్రవించడానికి తల్లికి అవకాశం ఉంటుంది. ఏ తల్లి అయితే తన పాలు ఇచ్చుకుంటూ పెంచుతుందో ఆ తల్లి ఆ బిడ్డకు తల్లికి బాండ్ ఎక్కువ పెరుగుతుంది, ప్రేమ అనురాగం ఇవన్నీ పెరుగుతాయి, సమృద్ధిగా పాలు తాగుతుంది, బిడ్డ చక్కగా పెరుగుతారు. ప్లస్ ఆ కాన్పు కానుక ఎడమ కూడా రకరకాల మందులు ఇవి అవి కూడా వాడాల్సిన పనేమి లేదు.